టిఆర్ఎస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గం ఆడబిడ్డ శ్రీమతి మాలోత్ కవిత గారు తిరిగి పోటీ చేస్తున్నారు. కేసీఆర్ గారు అన్ని రకాల సర్వేలు జరిపితే కవిత చేయకపోయిందా అని కూడా ఆలోచించాలి. మేము కూడా చెప్తాం. అదే రోజు ఎక్కడి నుంచి వస్తే అని కూడా అన్నారు. కానీ రైతులందరూ నమ్మారు. మా కష్టాలు దూరం అయితే మా అప్పులు తీరిపోద్ది, మాకు వెసులుబాటు అయింది అని అనుకున్నారు. తెల్లారిపోయి కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. పోతే చేస్తూ మీరందరూ కష్టపడమని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మనము సరే ఒక దుక్కున మనము ఇదైనా కానీ ఇంకో దుక్కున గెలిపించుకొని మనము మన ఊరిని నేను చెప్పేది ఎంతసేపు మన ఊరి గురించి నేను మాట్లాడుతుంటా. మన ఊరిని బాగు చేసుకుందాము. ఇక్కడ మనం మంచిగా మెజార్టీ చూపిస్తే పక్క ఊరు వాళ్ళు పక్క ఊర్లో మెజార్టీ చూపించుకుంటారు. మన ఊర్లో మనం మెజార్టీ చూపించుకొని మనం సార్ దగ్గరికి పోతే ఎన్నడైనా మనకు సార్ అవైలబుల్ ఉంటారు, మనకు కలుస్తారు. ఏ చిన్న పని అయినా పెద్ద పని అయినా దేనికైనా మనకు అండగా ఉంటారు. ఎందుకంటే మనం దగ్గర పోయినా మనం కాదని అనే మనుషులు కాదు వాళ్ళు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో వారిని మనం గెలిపించుకొని మన ఊరిని మనం బాగు చేసుకుందాము. ఇక మళ్ళీ అది ఎంత ఇప్పుడైతే నేను అనుకుంటున్నా అంత మనకు మన ఊరి కాడి మనం చూపించినట్టు అలా అవుతాము. కాబట్టి మీరు అందరు కూడా మనస్ఫూర్తిగా చేసి మేడంని గెలిపించుకొని మన ఊరికి ఒక మొగతలివి చూపించాలి అంతే. ఎందుకంటే ఇంతవరకు కూడా మన ఊరి నుంచి మన కుమరోన వాగు దాటిపోయి ఒక పదవి చేసిన వాళ్ళం లేము. ఒక పదవి చేసుకున్న మన ఊరి పేరు, మన ఊరు కుమరోని వాగు దాటి అవసరం మన ఊరి పేరు ఎంతసేపు ఏదో దాన్ని.
అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు, మన గత మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన రెడ్డి గారు, నవీన్ గారు సార్ గారు, మన ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి మన కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. గతంలో జరిగిన విషయాలందరికీ తెలుసు. కేసీఆర్ ప్రతి గ్రామంలో చెరువులు కానివ్వండి, మంచినీటి వసతి కానివ్వండి, రకరకాలైనటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గత ఎలక్షన్లో కారణము తెలవకుండా ఉన్నది. ఒక మార్పు అనేటువంటి కోరారు.
ఆ మార్పు వలన ప్రతి గ్రామంలో కూడా మనకు తక్కువ ఓటు రావడం జరిగింది. అయితే ఓడిపోయేంత మాత్రాన మనం మరి సన్నీరుగా ఉండడం కాదు. మళ్ళీ ఈ ఎలక్షన్లో కూడా మేము కూడా గ్రామంలో తిరుక్కుంటూ ఏం చెప్తున్నాం అంటే, గతంలో జరిగిన విషయాలు వేరు, ఇప్పుడు జరిగే విషయాలు వేరు. గతంలో వారు పరిపాలన చేశారు, వారి మీద లేనిపోయినటువంటి కొన్ని అపనిందలు వేసి ప్రభుత్వాన్ని పడగొట్టడం జరిగింది. మరి ఇప్పుడు మన కేసీఆర్ ఈ వీళ్ళు పెట్టినటువంటి 6 పథకాలు కానివ్వండి, ఇంకా 420 మరి మనకు అనిపిస్తున్నది కొంత మార్పు రావడం జరిగింది. ఆ మార్పును మనం ఆసరా చేసుకొని గ్రామంలో అధిక మెజార్టీ వచ్చేటువంటి ఏర్పాటు చేయాల్సిందిగా మీ అందరికీ కార్యకర్తలకు సవినయంగా నమస్కరిస్తూ.